మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
ఇప్పుడు పుట్టిన పిల్లలకి వాళ్ళ జాతకం ఎట్లా ఉందని కొంతమంది జ్యోతిష్కులు కానీ తెలిసిన పెద్ద గురువులు కానీ చూపిస్తుంటారు. వాళ్ళు కొన్ని పరిష్కారాలు చెప్తూ ఉంటారు. ఆ వీళ్ళ జాతకంలో దోషాలు ఉన్నాయి, ఈ పూజ చేస్తే ఇది మంచిదవుతుంది అంటే బ్రహ్మ ముందే వాళ్ళ నుదుటిన రాత రాస్తారు ప్రతి ఒక్కరికి అంటారు. మరి ఈ పరిష్కారాలు చేయడం వల్ల నుదుటి రాత మారుతుందా?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు తల్లి. దీన్ని ఆత్మమోక్షం అంటారు.
ఆత్మమోక్షం.
ఒక మనిషి చనిపోయిన తర్వాత మళ్ళా పుట్టాలని అనుకుంటాడు. ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
తెలీదు.
ముప్పై సంవత్సరాలు పట్టొచ్చు, నలభై సంవత్సరాలు పట్టొచ్చు, ఎనిమిది సంవత్సరాలు పట్టొచ్చు, తెలియదు. కానీ ఒక జీవుడు తన దేహాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత వైతరిణి నదిని దాటి వెళ్ళాలి పదహారు రోజుల తర్వాత. అది ఆ పదిహేను రోజులు మనం కార్యక్రమాలని ఇతరితరాలన్నీ చేస్తుంటాం.
జీవుడు వదిలేశాక
అప్పటి వరకు ఆత్మ ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుంది.
నిజమేనా గురువు గారు ఇది?
నిజమే తల్లి. పదహారో రోజు నుంచి వైతరిణి నది దాటడానికి బయటికి వెళ్ళడానికి సంవత్సర కాలం పడుతుంది.
బా
పదహారు పట్టణాలు దాటి వెళ్ళాలి. ఈ దాటి వెళ్ళేటప్పుడు వాడు చేసినటువంటి కర్మనంతా చూస్తూ ఉంటాడు. ఈ దౌర్భాగ్య కర్మనా నేను చేశాను అని చెప్పి వెళ్తూ వెళ్తూ ఎక్కడో దిక్కున ఆగిపోతాడు. ఆ ఆత్మకు మోక్షం లేదు. అందుకని వైతరిణి నది దాటి వెళ్ళిన వాడికి పునర్జన్మ వస్తుంది. చాలామంది వెళ్ళలేరు, తొంభై ఎనిమిది శాతం వెళ్ళలేరు, అక్కడే పడిపోతారు.
వీళ్ళు చేసిన పాప పుణ్యాలు బట్టి.
అవును. అప్పుడు ఈ వైతరిణి నది దాటిన తర్వాత మన పితృదేవతలు అక్కడ ఉంటారు. నాయనా రారా అని చెప్పి ఆలింగనం చేసుకుంటారు. ఒక్కసారే అవకాశం, మళ్ళా చేసుకోరు. అందుకని ఏ మనిషి చనిపోయినా మన పితృదేవతల దగ్గరికి మనం ఖచ్చితంగా వెళతాం. వెళ్ళిన తర్వాత ఏం చేసి వచ్చేవరా నాయన, ఇక్కడ దాకా వైతరిణి నది దాటి వచ్చావంటే ఎంత యోగం ఉంది మన ఇద్దరిగా అని అనుకుని మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నావురా అంటే, ఇదిగో తాత ఇలా ఇలా ఉన్నాను, నేను మళ్ళా జన్మించాలని అనుకుంటున్నాను, మరి అప్పుడు నేను కొన్ని సకార్యాలు చేయలేకపోయాను, ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నాను అని అంటే తదాస్తు అని అంటారు వాళ్ళు. అప్పుడు ఆ ఆత్మ తల్లి గర్భాన్ని ఎంచుకుంటుంది. ఎక్కడికి వెళ్ళాలి, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి, నా తక్షణ కర్తవ్యం ఏమిటని తల్లి గర్భంలో పిండం ఏర్పడిన తర్వాత ఆరో నెల ఏడో నెల వచ్చిన తర్వాత ఆత్మ తల్లి గర్భాన్ని ఎంచుకుని అక్కడికి ప్రవేశం జరుగుతుంది. ఈలోపు మనం ఏం చేస్తాము, నక్షత్రము తిథి వారం చూసుకొని ఎవరినైనా తెలిసినటువంటి గృహపంతులు గారిని అడిగి సిజేరియన్ చేయించుకుంటూ ఉంటున్నాం. ధర్మానికి విరుద్ధంగా, వాస్తవికంగా చెప్పాలని అంటే రాసి పెట్టుకోండి శాసనంగా, ఎవ్వరికీ కూడా సిజేరియన్ జరగదు, అందరూ నార్మల్ డెలివరీలే అవ్వాలి.
విరుద్ధంగా
మరి ఒకప్పుడు లేవు కదా తల్లి, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి?
అవును.
మీరు బ్రతకాలి, నేను బ్రతకాలి. కాబట్టి మన యొక్క బలహీనతని పాడు చేసుకుంటూ ఉంటాం. సృష్టి ధర్మంలో జీవుడిని, దేహాన్ని ఆవహించున్నటువంటి జీవుడు ఈ భూమి మీద అడుగు పెట్టాల్సిన సమయం ఖచ్చితంగా రాసి పెట్టే ఉంటుంది. ఆ సమయానికి రావాల్సిందే. వచ్చిన తర్వాత తన యొక్క విధి కర్మను ఏదైతే రాసి పెట్టుందో అదంతా అనుభవించి తీరాల్సిందే. దీనిని మనం ఎదురించి పోరాడి ఎన్ని చేసినా కానీ కర్మను మనం ఎప్పటికీ తప్పించలేం.
మార్చలేం.
కానీ కత్తితో పోయేదాన్ని గోరుతో తీసేటువంటి ప్రయత్నాలు అయితే చెయ్యొచ్చు. అయితే ఇది ఎంతవరకు జరుగుతాయండి అని అంటే వారి యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేస్తామనంటే తిథి వారం చూసుకుని ఇన్ని గంటలకు ఖచ్చితంగా మాకు ఈ అబ్బాయి పుట్టాలండి, నాకు సిజేరియన్ చెయ్యండి అని అంటారు. సంతోషం, మంచిదే. అబ్బాయికి కావాలని మనమే జననాన్ని ఇస్తున్నాం. భగవంతుడు రాసినటువంటి రాత కంటే మనం డిసైడ్ చేస్తున్నాం ఇక్కడ.
మనం
అంటే అతని యొక్క నుదుటి రాతను మనమే రాసేస్తున్నాం. వచ్చేసాడు బయటికి, ఎంతో పుణ్యం, మంచి తిథి, మంచి నక్షత్రం, మంచి బలం, చాలా ఆనందం. ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు జరిగింది, అకాల మరణం జరిగింది. ఏమిటి కర్మ, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఈ క్షోభ? మరి ఆ రోజు అన్నీ చూసుకున్నావు కదా, మరి ఈ రోజు ఎందుకు అక్కడ మొదలవుతుంది మనకి. ఇది నమ్మాలా నమ్మకూడదా?
నమ్మకూడదు.
తరువాత అదే మనిషి బయటకు వచ్చిన తర్వాత ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయిన తర్వాత వివాహం జరిగిన తర్వాత భార్యను నిత్యమే హింసిస్తూనే ఉన్నాడు, అధికంగా నష్టపోతూనే ఉన్నాడు, కష్టాలు వస్తూనే ఉన్నాయి. అదేంటండి నేను మంచి నక్షత్రంలోనే పుట్టాను కదా, మరి ఎందుకు వస్తున్నాయంటే మరి అప్పుడు తీసుకున్న నిర్ణయం ధర్మమా ధర్మ విరుద్ధమా? అందుకని తల్లి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఒక బిడ్డ ఒక జీవుడు భూమి మీదకు వస్తున్నాడు అని అంటే అది దైవ నిర్ణయం, అది దైవ సంకల్పం, అది ఆయన రాసి ఉంచాడు. ఈ సమయానికి ఈ నక్షత్రాన్ని ఈ రోజున నీకు బిడ్డకు జన్మనివ్వగలుగుతున్నావు. మనము ఒక బిడ్డకు జన్మనివ్వగలుగుతున్నాము అని అడిగితే మనము భగవత్ స్వరూపం, గుర్తుపెట్టుకోండి. బ్రతికున్నటువంటి మనిషికి మనం జన్మనిస్తున్నాము, ఇస్తున్నామంటే మరి భగవంతుడమే కదా తల్లి.
ప్రాణం ఇచ్చి
అంతటి భగవత్ స్వరూపాన్ని మనమే చేతులారా పాడు చేసుకునేటువంటి వైరాగ్యంలోకి మనం వెళ్ళిపోతున్నప్పుడు దేనిని నమ్మాలి? అందుకని మనల్ని మనం నమ్మాలి, మన ధర్మాన్ని నమ్మాలి, మన ఆత్మ జ్ఞానాన్ని నమ్మాలి అని చెబుతుంటాం. అందుకని నీ చేత నీతో జన్మించబడ్డటువంటి బిడ్డకు యొక్క జన్మరాత నీ చేతుల్లోనే ఉంటుంది. అందుకని తల్లి ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటుంది, తండ్రి ఎప్పుడూ బాధ్యతతోటే ఉంటాడు. కాబట్టి వాళ్ళ యొక్క నుదుటి రాత భగవంతుడు ఆల్రెడీ రాసి ఉంచాడు. అంటే ఎప్పుడైతే ఆత్మ ఆ తల్లి గర్భాన్ని ఎంచుకుందో నేను ఇది చెయ్యాలని డిసైడ్ అయిపోయి వచ్చాడు కదా, కాబట్టి ఖచ్చితంగా అది చేస్తాడు.
అవును.
అందుకని ఆత్మకు విరుద్ధంగా ఈ దేహం ఏ పని చేసినా కానీ అది ఫలించదు. అందుకని ఆత్మ ఎప్పుడు మంచే కోరుకుంటుంది, ఎప్పుడు క్షోభ కోరుకోదు. కాబట్టి చాలామందిని మీరు చూడండి, రెండు చేతులు జోడించి నమస్కరించాలనిపిస్తుంది. ఒక్కొక్కరిని చూడండి చేదరించుకోవాలనిపిస్తుంది.
అవును గురు.
ఇప్పటికే మీరు చూడండి, దేవాలయాలకి వెళ్ళాలంటే ఇంట్లో బ్రతిమలాడుకుని వెళ్ళాల్సి వస్తుంటుంది, అవునా కదా?
అవును.
అందుకని ఆత్మ ఎప్పుడు మంచే కోరుకుంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది దానితో ప్రయాణం. అంత మంచి ప్రయాణం మానవ దేహంలో తల్లి గర్భంలో మనకు అవకాశం కల్పించాడు భగవత్ స్వరూపుడు. ఆ పద్ధతిని తెలుసుకోండి, ఆ విధానాన్ని తెలుసుకోండి. ఆ నమ్మకం ఈ నమ్మకం కాదు, వచ్చిన తర్వాత ఎలాగా రాసి పెట్టున్నది, అప్పుడు నేను ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్తానని చెప్పి దేవతలకు మంచి మనకు మంచి జీవితం ప్రసాదించడం కోసం యజ్ఞయాగాదులను ప్రసాదం చేశారు.
కాబట్టి మనం ఎప్పుడన్నా తప్పుదారి వెళ్తూ ఉన్నప్పుడు యజ్ఞయాగాదుల ద్వారా బ్రహ్మ రాసినటువంటి రాతను మనం అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయాణమే యజ్ఞయాగాదులు, ఇతరితర పరిహారాలు ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
కాబట్టి భగవంతుడి అనుగ్రహం లేనిదే ఏదీ జరగదు.
ఉమ్.
అందుకని బిడ్డ జన్మించిన తర్వాత, నామకరణం జరిగిన తర్వాత, ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వారి యొక్క స్థితిగతులను బట్టి, ఆర్థిక వ్యవస్థను బట్టి, వారి యొక్క విద్యాభ్యాసాన్ని బట్టి ఎలా వెళ్తాడు ఏంటి అనేటువంటి తనకున్నటువంటి ఆత్మజ్ఞానంతో తల్లి మనసుకు ఏదైతే శోధిస్తే అదే చేయాలి.
ఉమ్. ఉమ్.
అలా చేసినప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా సంపూర్ణ సంకల్పంతో ఓ బ్రహ్మదేవ నా బిడ్డకు మంచి భవిష్యత్తును ప్రసాదించబోయా అని ఒక యజ్ఞాన్ని తలపెడతారు.
ఉమ్.
ఆ యజ్ఞంలో తన యొక్క రాతను వాళ్ళకి తెలియజేస్తారు. ఇదిగో ఈ యజ్ఞం చేయడం వల్ల నా బిడ్డ బాగున్నాడు, తర్వాత ఏం చేయాలి? ఇదిగో ఈ యజ్ఞం చేయడం ద్వారా వివాహం జరిగింది, తర్వాత ఏం చేయాలి? ఈ యజ్ఞం చేయడం ద్వారా వివా మంచి బిడ్డకు జన్మించాడు, తండ్రులు తల్లిదండ్రులు అయ్యారు, మంచి జన్మకు సార్థకత అయ్యింది. మళ్ళీ యజ్ఞం అంటే భగవంతుని వదలకుండా అవినాభావం అనేటువంటి ఒక సంబంధాన్ని ఇక్కడ భగవంతుడు మనకి తెలియజేస్తున్నాడు తల్లి గర్భం ద్వారా.
ఉమ్. ఉమ్.
ఈ ధర్మాన్ని తెలుసుకోండి అని చెప్పడంలో దీనిలోని పరమార్థం. అంతే తప్ప నమ్మకం ఉందా లేకపోతే ఇది చెయ్యొచ్చునా లేకపోతే ఇది జరగదా అనేటువంటిది అది అవివేకం, అంటే మూర్ఖత్వము అని చెబుతాం సింపుల్గా.
ఉమ్. ఉమ్. మూర్ఖత్వం. ఉమ్.
అది
హిందూ ధర్మానికి సైన్స్ తో ఎప్పటికీ ముడిపడి ఉంటుందని, సైన్స్ కూడా అంత చిక్కలేదు హిందూ ధర్మం.
సైన్స్ కూడా అంతు చిక్కినటువంటిది మన సనాతన ధర్మం, హిందూ ధార్మికం.
చాలా చక్కగా చెప్పారు గురువు గారు. నమస్కారం.
నమస్కారం.